Welcome back to S D P cooking channel. ఈరోజు మనం సేమియా ఉప్మా పొడి పొడిగా ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా సింపుల్గా తక్కువ టైంలోనే ఈ సేమియా ఉప్మాని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సేమియా ఉప్మాకి ముందుగా మనం సేమియాని ఫ్రై చేసుకోవాలి, ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ. ఇప్పుడు మనం కళాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని అందులోకి పల్లీలు, పచ్చిశనగపప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకే ఆవాలు, జీలకర్రను యాడ్ చేసుకొని వీటిల్ని కూడా మంచిగా ఫ్రై చేయాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కను యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం అనేది పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేయాలి. ఇలా అల్లం కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు రెబ్బల కరివేపాకు, అలానే రెండు ఎండుమిర్చిని తుంచుకొని వేసుకొని మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకొని ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి సన్నగా తరుక్కున్న ఆనియన్ని యాడ్ చేద్దాము. అలానే ఒక మూడు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేస్తున్నాను. ఇవి మొత్తం కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కూడా మనం మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఒకసారి మళ్ళా కలుపుకొని ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకే ఒక రెండు చిన్న క్యారెట్ని చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. అలానే ఒక టమాటాని యాడ్ చేసుకున్నాను. వీటిల్ని కూడా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. టూ మినిట్స్ తర్వాత ఇవి మంచిగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఇలా మొత్తాన్ని మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక టూ మినిట్స్ మరలా మగ్గనిద్దాము. టూ మినిట్స్ తర్వాత మంచిగా మగ్గనాయి కదా. ఇప్పుడు నేను ఈ గ్లాస్ తోటి ఒకటిన్నర గ్లాస్ వరకు సేమియా తీసుకున్నాను కాబట్టి అదే గ్లాస్ తోటి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. అంటే మనం ఎంతైతే సేమియా తీసుకున్నామో అంతే క్వాంటిటీలో వాటర్ని యాడ్ చేయాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని పొంగు వచ్చేంత వరకు ఈ ఎసర్ని మరగనివ్వాలి. ఇలా ఎసరు మంచిగా మరిగేటప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకోవాలి. ఇలా సేమియా మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ సేమియా మొత్తం వాటర్లోని ముద్దలు కట్టకుండా మంచిగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ సేమియాని మూత పెట్టి మనం ఉడికించుకోవాలి.
ఇలా వాటర్ అంతా దగ్గర పడిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ మరలా మూత పెట్టి ఉడకనిద్దాము. చూసారు కదా, మంచిగా మొత్తం సేమియా అనేది దగ్గర ఉడికింది, పొడి పొడిలాడుతూ ఎలా వచ్చిందో. అంతేనండి, చాలా సింపుల్గా మనం ఈ సేమియా ఉప్మాని రెడీ చేసుకోవచ్చు పది నిమిషాల్లోనే. రెసిపీ కనుక మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.